సర్వీలోకి స్వాగతం. మీ రోజువారీ పనిని సులభంగా నిర్వహించుకునే మీ సహాయకుడు. ప్రారంభించడానికి ఈ ఆరు సులభమైన స్టెప్స్ను మీకు చూపిస్తాను. రోజును ప్రారంభించడానికి పంచింగ్ చేయండి. ఇది మీ హాజరు నమోదు చేస్తుంది. స్టెప్ నంబర్ 2. మీరు కస్టమర్ లొకేషన్కి పనికి వెళితే, స్టార్ట్ ట్రిప్ ద్వారా మీ ప్రయాణాన్ని ప్రారంభించండి మరియు దాన్ని నమోదు చేయండి. స్టార్ట్ ట్రిప్ చేసిన తర్వాత మాత్రమే మీ ప్రయాణ మార్గం రికార్డ్ అవుతుంది. మీరు కస్టమర్ లొకేషన్కు చేరుకున్న తర్వాత కాల్స్ లిస్ట్ కార్డ్ పై క్లిక్ చేసి చెక్ ఇన్ చేయండి. ఆ తర్వాతే మీ ఇన్స్టాలేషన్ లేదా సర్వీస్ పని ప్రారంభించండి. మీ పని పూర్తయిన తర్వాత చెకవుట్ చేయండి. మీటర్ బ్యాక్గ్రౌండ్తో సెల్ఫీ తీసుకోండి. సందీప్ చేస్తున్న విధంగా ప్రతి కస్టమర్ లొకేషన్లో ఇదే విధంగా చేయండి. రోజువారీ పనితో సంబంధించిన ప్రయాణం పూర్తయ్యాక ఎండ్ ట్రిప్ చేయడం మర్చిపోకండి. వ్యక్తిగత పనికి వెళ్ళాలి అంటే ట్రిప్ ముగించి తిరిగి అధికారిక పనిలో చేరినప్పుడు మళ్లీ ప్రారంభించండి. చివరిగా పంచవుట్ చేసి మీ పనిదినాన్ని ముగించండి. ఇది సర్వీలో మీ రోజును పూర్తిగా ముగిస్తుంది. అంతే. సర్వీతో మీ రోజును నిర్వహించేందుకు కేవలం ఆరు సులభమైన స్టెప్స్. ప్రతిరోజూ Servy ఉపయోగించి మీ పనిని మరింత సులభం చేసుకోండి.